అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం గంగాపురం అనే దేవాలయాన్ని సందర్శించడానికి వెళ్తున్నాను. ఈ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలో mahaboobnagar జిల్లా జడ్చర్ల పట్టణానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు మీరు చూసిన స్వాగత తోరణం నుంచి ఊర్లోకి 1 కిలోమీటర్ వెళ్తే ఇప్పుడు మీరు ఎదురుగా చూస్తున్న ఈ మంటపం వస్తుంది. ఈ మంటపం ఎదురుగానే దేవాలయం వెళ్ళే మార్గం ఉంటుంది. జడ్చర్ల నుంచి కల్వకుర్తి వెళ్ళే మార్గంలో ఈ దేవాలయం ఉంటుంది. హిందూ ప్రామాణిక గ్రంథమైన స్కాంద పురాణంలోని తీర్థఖండంలో ఈ దేవాలయం గురించి ప్రస్తావన ఉంది. గంగాపురం మహత్యం అను గ్రంథం నందు క్రీస్తు శకం 16వ శతాబ్దిలో శ్రీ రెడ్రెడ్డి మల్లారెడ్డి దేశాయి గారు రచించారు. ఈ గ్రంథమును క్రీస్తు శకం 1946వ సంవత్సరంలో విజ్ఞానవర్ధిని పరిషత్తు వారు ప్రచురించినారు. తెలంగాణ సాహితీ పరిషత్తు 2018లో పునర్ముద్రణ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గ్రామ పంచాయతీ కార్యాలయం నుంచి ఎదురుగా దేవాలయం మనకు దర్శనమిస్తుంది. ఆ ఎదురుగా కనపడుతున్నదే శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానం. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వామివారి రథోత్సవ సందర్భంగా ఊరేగింపు చేసే రథం ఇది. దేవాలయం ముందుగానే ఒక షెడ్లో ఉంటుంది. ఈ ప్రధాన రహదారి ఏదైతే ఉందో ప్రధాన రహదారి గుండా వెళ్తే ముందుగా వినాయకుడిని మనం దర్శించుకోవచ్చు. ఆ పక్కనే శివాలయం కూడా ఉంటుంది. శివ పంచాక్షరిని కూడా పఠించే విధంగా అక్కడ శిలాశాసనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎదురుగా శివయ్య దర్శనమిచ్చారు. మనసారా ఒకసారి శివయ్యను దర్శించుకొని శివయ్యకు నమస్కారములు తెలియజేసుకొని మొక్కులు మొక్కుకొని అటు నుంచి భక్తులు ముందుకు కదులుతారు. ఇప్పుడు మీరు చూస్తున్నది శివయ్య యొక్క సన్నిధి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గోపురమే శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి బోర్డు కూడా మీరు చూడొచ్చు. చాలా అందంగా ముస్తాబు చేశారు. పెయింట్లు కూడా చాలా చక్కగా వేశారు. దేవాలయం యొక్క సమయాన్ని సూచించే బోర్డు ఒకసారి మీకు చూపిస్తున్నాను.
కృతయుగంలో మత్స్యపురంగాను, త్రేతాయుగంలో దురిత కోలాహలంగాను, ద్వాపరయుగంలో మాయాపురంగాను, కలియుగంలో గంగాపురంగాను పిలువబడుచున్న గ్రామం ఇది. పశ్చిమ చాళుక్యుల కాలంలో గంగాపురం రెండో రాజధానిగా వెలుగొందింది. నేటికి గత కాలపు వైభవానికి సజీవ సాక్ష్యంగా నిలిచి ఉంది. మహోన్నతమైన శిల్ప సౌందర్యానికి నిలువెత్తు నిదర్శనం ఈ యొక్క దేవస్థానం. చుట్టూ కొన్ని రేకుల షెడ్లు కూడా ఏర్పాటు చేశారు భక్తుల సౌకర్యార్థం. ఇది దేవాలయం యొక్క పరిసర ప్రాంతాలు ఇలా ఉంటాయి. ఒకసారి దేవాలయం నిర్మాణం ఎంత పటిష్టంగా చేయబడిందో మనం ఈ కట్టడాన్ని చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక దేవాలయం కొన్ని వేల ఏళ్ల పాటు నిలబడి ఉండాలంటే ఏ రకమైన రాతిని ఉపయోగించి ఏ విధమైన నిర్మాణ శైలిలో నిర్మిస్తే చాలా కాలం పాటు ఉంటుంది అని అప్పుడున్న శిల్పులకు తెలుసు కాబట్టి వారి యొక్క శిల్పాలు నైపుణ్యం కూడా వాళ్ళకు ఉంది కాబట్టి ఇన్ని ఏళ్ళైనా కూడా ఇన్ని ప్రకృతి వైపరీత్యాలకు కూడా తట్టుకొని నేటికి ఇంత అద్భుతంగా ఈ దేవాలయం మన కళ్ళ ముందు కనపడుతుంది. ఒకసారి దేవాలయం యొక్క గోపురం చూడొచ్చు. ప్రధాన గోపురం ఇది. ఇక్కడనే శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారు కొలువై ఉంటారు. లక్ష్మీ చెన్నకేశవ స్వామివారు ఇక్కడ మీసకట్టుతో మనకు దర్శనమిస్తారు. చాలామంది ఇక్కడ లక్ష్మీ చెన్నకేశవ పాయిమాం రక్షమాం అంటూ స్వామివారికి మొక్కులు మొక్కుతూ ఉంటారు. అనుకున్న కార్యాలు జరగాలని కూడా ఇక్కడ మొక్కుతూ ఉంటారు. ఒక యువకుడు తన శరీర దారుఢ్యాన్ని ప్రదర్శించడం కోసం అక్కడున్న ఒక శిథిలమైన ఒక చిన్న రాతి స్తంభం ముక్కని పైకి ఎత్తుతున్నాడు చూడండి. ఇప్పుడున్న రోజుల్లో శారీరక సౌష్ఠవం మీద ఎవరు దృష్టి పెట్టడం లేదు. అయినా పల్లెటూరులో ఉన్నారు కాబట్టి ఆ శారీరక సౌష్ఠవం వాళ్ళకి అబ్బింది. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. ఆ యువకులందరూ సంతోషంగా ఆ రాతి స్తంభాన్ని నిలబెట్టారు. స్వామివారి యొక్క ఆలయ గోపురం ఇది. గోపురంతో పాటు నిర్మాణ శైలి ఏ విధంగా ఉందో ఒకసారి అందరూ చూడొచ్చు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అంతేకాకుండా ఇక్కడ కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టుకు ముడుపులు కడుతూ ఉంటారు. ఆ ముడుపులు ఏంటని చూస్తే కనుక పిల్లలు పుట్టని వాళ్ళు ఇక్కడ ఎక్కువ మంది ముడుపులు కడుతూ ఉంటారు. ఆ విధంగా పిల్లలు పుట్టిన తర్వాత గుర్తుగా ఈ విధంగా వారి యొక్క దుస్తులను ఇక్కడ ముడుపుగా కడుతూ ఉంటారు. ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం 1042 నుంచి 1962 మధ్య కాలంలో త్రైలోక్య మల్ల సోమేశ్వరుడు అనే కళ్యాణి చాళుక్య రాజు సుందరమైన శిల్ప సంపదతో నిర్మించడం జరిగింది. దేవాలయ నిర్మాణ కాలం నుంచి 15వ శతాబ్దం వరకు స్మార్తాగమ విష్ణు పంచాయతన సాంప్రదాయంలో పూజలు జరిగాయి. తర్వాత కాలంలో శ్రీ వైష్ణవ పాంచరాత్రాగమ విధానంలో నిత్య పూజలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ద్వాపరయుగంలో మయుని కుమారుడు దుర్జయుడు గండకాద్రిని చేరి అక్కడి పట్టణాన్ని నాశనం చేయగా అక్కడ నుంచి మునులు వచ్చి గంగాపురంలోని వీరనారాయణ స్వామిని వేడుకొనగా స్వామి గండకాద్రిని చేరి దుర్జయుణ్ణి వధించి పట్టణాన్ని పునరుద్ధరించి అక్కడే నిలిచిపోయారు. కలియుగ ఆరంభ సమయంలో పుణ్యశీల మహారాజు స్వామికి కలలో కనిపించి గంగాపురం నేను తిరిగి వస్తాను అని పలుకగా అప్పుడు స్వామివారిని సాధారణంగా గంగాపురం తీసుకొని వచ్చి చెన్నకేశవ స్వామిగా ప్రతిష్ఠించి పూజలు చేయడం మొదలుపెట్టారు. అరుదైన ఆధ్యాత్మిక ఆలయంగా ఈ ఆలయం వినుతికెక్కింది. సుందరమైన శిల్ప సౌందర్యానికి చిరునామాగా ఈ ఆలయం నేటికి మనకు కనపడుతూ ఉంది. వెంగయ్య కవి అనే వ్యక్తి రామరాజీయంలో గంగాపురాన్ని గురించి వర్ణించారు. శివకవులలో ప్రసిద్ధుడైన పాల్కురికి సోమనాథుడు రచించిన పండితారాధ్య చరిత్రలు ఘనంగా గంగాపురం యొక్క వైభవాన్ని ప్రస్తుతించాయి. దాంతోపాటు గంగాపురం చెన్నకేశవ చరిత్ర అనే యక్షగానం కన్నడ భాషలో చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ గంప జాతర అనే ఒక ఉత్సవాన్ని రెండేళ్లకు ఒకసారి మాఘమాసంలో చివరి శనివారం రోజున నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం రథోత్సవం ఇక్కడ రథసప్తమి రోజు నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఈ విధంగా ఎన్నో రకాల మహిమలు కలిగిన ఈ దేవస్థానంలో భక్తులు ఇక్కడ వచ్చి స్వామివారికి వారు స్వయంగా నైవేద్యాన్ని తయారు చేసి స్వామివారికి నివేదించుకుంటారు. ఇక్కడ చిన్న పెద్ద పేద ధనిక తారతమ్యాలు ఏవి ఉండవు. అందరూ స్వామివారికి వారికి తోచిన శక్తి మేరకు నైవేద్యాన్ని సమర్పించుకుంటూ ఉంటారు. శనివారం రోజు భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. శనివారం రోజు దాతల సహాయంతో ఇక్కడ అన్నదానం కూడా మధ్యాహ్న సమయంలో నిర్వహించడం జరుగుతుంది. ఇది కోనేరు. ఈ కోనేరు యందు అందరూ భక్తులు స్నానం ఆచరించి విధిగా స్వామివారిని దర్శించుకుంటారు. ఈ కోనేరు చాలా పవిత్రంగా భావిస్తారు. చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. కొంతమంది వారి యొక్క ఇలవేల్పుగా లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారిని పూజించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది భక్తులతో కలిసి నేను మాట్లాడినప్పుడు, మా ఇంటి దేవుడు అయ్యా, మేము ఎప్పుడైనా ఇక్కడనే వచ్చి నైవేద్యం పెట్టుకుంటాము, మాకు మంచి జరుగుతుంది, తరతరాలుగా మేము ఇక్కడనే దర్శనం చేసుకొని స్వామివారిని కొలుచుకుంటాము అని చాలామంది నాతో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒక భక్తురాలు అక్కడ మనం చూడొచ్చు, జ్యోతిని వెలిగించే ప్రయత్నం చేస్తుంది. ఆ పక్కనున్న కోనేరు ఏ విధంగా ఉందో ఒకసారి మీకు ఆ కోనేరు యొక్క విధి విధానాలు ఎలా కట్టారు, కోనేరు యొక్క రూపం ఎలా ఉంది అనేది మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చాలా విశాలమైన ప్రాంతంలో ఈ కోనేరు నిర్మాణం చేయబడింది. చాలా లోతుగా కూడా ఈ కోనేరు అనేది మనకు కనపడుతుంది. భక్తులందరూ ఈ కోనేరుని చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు. కోనేరు నీటి మట్టం పెరిగే కొద్దీ ఎగువ దిగువగా కిందికి వెళ్ళడానికి అనుకూలంగా మెట్లు కూడా డిజైన్ చేయబడి ఉన్నాయి. నీటి యొక్క ఎత్తు ఏ విధంగా ఉంటుందో ఆ ఎత్తుకు అనుకూలంగా కిందికి దిగడానికి కానీ, నీటి మట్టం పెరిగినప్పుడు పైకి రావడానికి అనుకూలంగా ఆ మెట్ల యొక్క నిర్మాణం అంతటి పూర్వకాలంలోనే ఇంజనీర్సు ఈ విధంగా ఆలోచించి ఈ కోనేరును నిర్మాణం అనేది చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఆ కోనేటి నీళ్ళలో ఒక భక్తుడు స్నానం ఆచరించడానికి లోపలికి దిగాడు. ఇంకా కొంతమంది లోపలికి దిగుతూ ఉన్నారు మెట్ల మార్గం ద్వారా.
చూడండి, మరొక మారు ఆడ మగ చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఈ కోనేటిలోకి దిగుతూ ఉన్నారు. కోనేటి నీటిని తలపై చల్లుకొని స్వామివారిని దర్శించడానికి కొంతమంది వెళ్తే, కొంతమంది స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్తారు. ఇది ఆ కోనేటిలోకి దిగే మార్గం ఈ విధంగా ఇంత లోతుగా ఉంటుంది. చుట్టూ కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో అది చాలా మందంగా నిర్మించడం జరిగింది. ఇప్పుడున్న గోడలు చాలా తక్కువ వెడల్పుగా ఉంటున్నాయి, కానీ అప్పట్లో ఇంత పటిష్టంగా నిర్మాణం చేయడం జరిగింది. ఆ రాతి యొక్క స్తంభం మీద విరిసిన కలువల్లాంటి పువ్వుల ఆకారాన్ని కూడా అంత ప్రతిష్టగా, అంత సరైన సైజులలో నిర్మాణం చేయడం జరిగింది. చూస్తుంటే చాలా అద్భుతం అనిపించింది నాకు. ఇంతటి చిన్న చిన్న రూపాలను కూడా ఖచ్చితంగా వాళ్ళు చెక్కిన తీరు మాత్రం అద్భుతం. దానితో పాటు ఇక్కడ చిన్న చిన్న ఆవు దూడలను తీసుకొచ్చి మెడలో దండ వేసి స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసే ఆచారం కూడా ఒకటి ఉంది అని అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది నాకు. అదేవిధంగా ఈ చిన్న ఆవు దూడని గుడి దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇందాక నేను అన్నట్టుగా పద్మం వికసించింది అన్నట్టుగా ఎంత పటిష్టమైన కొలతలతో అక్కడ నిర్మాణం చేశారో మనం చూడొచ్చు. శిల్ప సంపదకు ఈరోజు కూడా నిజమైన నిదర్శనంగా ఈ దేవాలయం మనకు కనిపిస్తూ ఉంది. వారి యొక్క ప్రతిభ నేటికి మనకు కనపడుతుంది. దాంతోపాటు చిన్నపిల్లలకి ఇక్కడ పుట్టెంటికలు కూడా ఇక్కడనే తీస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఒక చిన్న పాపకి పుట్టెంటికలు అక్కడ సమర్పిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎంతోమంది వస్తూ తమ మొక్కులను తీర్చుకుంటూ స్వామివారికి నమస్కరించుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. చాలామంది చిన్నపిల్లల్ని పుట్టెంటుకలు తీసే సాంప్రదాయం ఇక్కడ ఎప్పటి నుంచో ఉంది. ఆ విధంగానే భక్తులు మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇక అక్కడి నుంచి మనం కాస్త ముందుకు కదిలితే దేవాలయం యొక్క పరిసర ప్రాంతాలు ఈ విధంగా మనకు దర్శనమిస్తాయి. అన్ని వైపుల నుంచి వెడల్పైన రోడ్డు ఉంటుంది. ఒకసారి ఆనాటి కాలంలో నిర్మాణం చేయబడిన ఒక కోట గోడను కూడా చూడొచ్చు. ఈనాటికి నిలువెత్తుగా నిటారుగా నిలబడి ఉంది.
స్వామివారి ఆలయం చుట్టూ విశాలమైన ఖాళీ ప్రాంతం ఉంటుంది. భక్తులు సందర్శించడానికి వచ్చినప్పుడు ఏ విధమైన ఇబ్బంది అనేది ఇక్కడ ఉండదు. ఇక్కడ దేవాలయంలో వివిధ ఆకృతులతో వివిధ రూపాలను శిల్పాలలో చెక్కి అక్కడ దేవాలయం దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిల్పాలను చూస్తూ ఉంటే నాకు చాలా ముచ్చటేసింది. నేను ఇటువంటి శిల్పాలు కొన్ని చూశాను. ఒంటిమిట్ట రామాలయంలో చూశాను, తర్వాత హంపి వెళ్ళినప్పుడు చూశాను. ఆ విధంగా ఇక్కడ కూడా శిల్పాలు చాలా ఉన్నాయి. ఇది స్వామివారి యొక్క గుడి ముందు ఉన్న ఆవరణ. ఇది భక్తులకు ఎటువంటి సౌకర్యం రాకుండా, అసౌకర్యం కలగకుండా లైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకునే విధంగా దేవస్థానం వారు ఏర్పాటు చేశారు. ఇక్కడ దేవాలయం లోపలికి కెమెరా అనుమతి లేదు కాబట్టి బయట నుంచే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఇక్కడ బయట శంకు చక్రాల మాదిరిగా చెక్కబడిన కొన్ని రాళ్ళు నాకు కనిపించాయి. అవి శిథిలావస్థలో ఉన్నాయి. అయినా కూడా మన వారసత్వ సంపదగా భావించి వాటిని కూడా నేను రికార్డ్ చేసే ప్రయత్నం అయితే చేశాను.